Welcome to TG24TV. నేను మిస్ మలత. జనగామ జిల్లా జాఫర్గఢ్ మండలం కూనూరు గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ స్టేషన్ గడప నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య పాల్గొని మాట్లాడుతూ, కడియం శ్రీహరి ఇంకా ఎన్ని తరాలు దళితుల పేరు చెప్పుకొని మోసం చేస్తావు అని, నీవే దళితుడివి కాదు అని అసెంబ్లీ సాక్షిగా ఇప్పుడు నువ్వు ఉన్న పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి అన్నాడని, నీ ఊరిలో వారితో మాట్లాడి నీపైన నీ కులం పైన నిజం నిర్ధారణ కమిటీ వెయ్యాలి అని రేవంత్ రెడ్డి అన్నాడని, ఆ విధంగా నువ్వు ఏ కులానికి చెందిన వ్యక్తివో నిరూపించుకోవాలని అన్నారు.
నీవే అంటే నీ కూతురు ఒక ముస్లిం వ్యక్తిని పెళ్లి చేసుకుని ముస్లిం మతంలో ఉంటూ తను కూడా మతం మారినప్పటికీ ఎస్సీ సర్టిఫికేట్ మీదే కొనసాగుతా కాలం వెళ్లబుచ్చుతుందని, మూడవ తరం కూడా మీ మనవరాలికి పేరు చివర్లో కడియం అనే తోక తగిలించుకొని ఇప్పటి నుండే రాబోయే తరాన్ని కూడా మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నానని, ఇది నీతి నిజాయితీ పార్టీ మారినప్పుడు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్లీ ఎలక్షన్లోకి వెళ్లి తన నిజాయితీని నీతిని తన సత్తాన్ని నిరూపించుకోవాలని, 2012లో నేను కాంగ్రెస్ పార్టీని వదిలిన నా సత్తాన్ని నిరూపించుకుని టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యానని, నీకు దమ్ముంటే ఆ విధంగా బీఆర్ఎస్ నుండి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లిన నీవు నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నీతిని నిజాయితీని నిరూపించుకోవాలని అన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు ఎవరూ కాంగ్రెస్ పార్టీని విశ్వసించడం లేదు. స్టేషన్ గన్పూర్ నియోజకవర్గం అభివృద్ధి చెందింది అంటే అది కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే. కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని అందులోకి వెళ్లాడో శ్రీహరి చెప్పాలి అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ మాదిగలను మోసం చేసి ఒక్క సీటు కూడా ఇవ్వకుండా ఉపకులాలకు సీట్లు ఇచ్చి మాదిగల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసింది అని, రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో వరంగల్లో పార్లమెంట్ అభ్యర్థి సుధీర్ కుమార్కి ఓటు వేసి మాకు ఎలా అస్తిత్వాన్ని కాపాడాలని టీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని కోరారు.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా కేసీఆర్ గారి ఆశీస్సులతో డాక్టర్ సుధీర్ కుమార్ వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించి ప్రచారంలో భాగంగా రావడం జరిగింది. వారికి, పార్టీ శ్రేణులకు, పత్రికా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ఎన్నిక ఒక చరిత్రాత్మక ఎన్నిక కాబోతా ఉంది. కడియం శ్రీహరి కుటుంబం రాజకీయంగా శాశ్వత రాజకీయ సమాధి కాబోతా ఉంది. ఆ సమాధి కట్టడం కోసం గణపురం నియోజకవర్గ ప్రజలు ప్రత్యేకంగా ముందు వరుసలో ఉండి ఆ సమాధి కట్టడానికి రాళ్ళు తయారు చేస్తా ఉన్నారు.
94 నుండి 24 అంటే దాదాపు 30 సంవత్సరాలు గణపురం నియోజకవర్గాన్ని అప్పనంగా ఒక దళిత ద్రోహి, ఒక నకిలీ దళితుడు గణపురం నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా దోచుకొని ఈరోజు వారసత్వ రాజకీయాల కోసం తను తన బిడ్డకు ఎంపీ టికెట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఊసర వెళ్ళిన రంగులు మార్చి తన రాజకీయ ఎదుగుదల కోసం మంత్రి పదవికి ఆశపడి బిడ్డను ఎంపీ చేయాలనే దురుద్దేశంతో ఈరోజు పార్టీ మారుతూ చెప్తాడు సిగ్గు లేకుండా, నేను అభివృద్ధి కోసము కాంగ్రెస్లోకి పోయిందని చెప్తున్నాడు. సిగ్గుండాలి కదా మాట్లాడేటప్పుడు. 10 ఏళ్ళు టీడీపీ అధికారంలో ఉంటే నీవే ఉన్నావు కదా, ఏకైక మంత్రిగా మార్కెట్ శాఖ చేస్తేవి, నువ్వే అభివృద్ధి అవుతావి, నీ ఇల్లు అభివృద్ధి అయ్యే. సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ చేస్తేవి, సాంఘిక సంక్షేమ శాఖ చేస్తేవి, విదేశాలలో ఆస్తులు సంపాదించుకుంటేవి, ఎడ్యుకేషన్ మినిస్టర్, ఇరిగేషన్ మంత్రి చేస్తేవి, బెంగళూరు ఆంధ్రలో ఆస్తులు పెంచుకుంటేవి. మనం ఈరోజు రేవంత్ రెడ్డి మాదిగల వ్యతిరేకి. ఆయన క్యాబినెట్లో ఒక్క మాదిగ లేడు. దామోదర్ రాజనరసింహ మోచి, ప్రసాద్ కుమార్ స్పీకర్ ఎవరైతే ఉన్నారో మాల ఉపకులమైన మాల, తర్వాత మాల దాసరి భట్టు విక్రమార్క. మళ్ళీ ఎంపీ టికెట్ చూస్తే 2 మాలలకు ఇవాళ రాహుల్ గాంధీ వాళ్ళకు పెట్టిన తీర్మానం, రాజస్థాన్లో ఒక తీర్మానం చేశారు, ఒక్క కుటుంబం నుంచి ఒకరే అని చెప్పేసి. ఇవాళ పెద్దపల్లిలో అన్నదమ్ములకు వినోద్కు, వివేక్ ఇద్దరు అన్నదమ్ములకు ఇచ్చుకుంటూ డాక్టర్ వంశీ అని చెప్పేసి అక్కడ ఒక మాల కులస్తుడికి మూడో వ్యక్తి, ఒక కుటుంబంలో మూడో వ్యక్తిగా టికెట్ అక్కడ ఇదే రేవంత్ రెడ్డి ఇస్తాడు. రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా బట్టి విక్రమార్కున్న తర్వాత మల్లు రవికి అన్నదమ్ములు, సొంత అన్నదమ్ములు, ఆయనకు అక్కడ ఎంపీ ఇస్తాడు. ఆల్రెడీ ఆయన సలహాదారు, మంత్రి మండలి సలహాదారు కేంద్రం రిప్రజెంటేటివ్గా ఉండంగా కూడా అక్కడ. ఇక్కడ సిగ్గుశరం లేకుండా అయ్యకు ఎమ్మెల్యే, బిడ్డకి ఎంపీ, బయళ్ళ కులస్తుడు అని చెప్పుకుంటాడు. 600 జనాభా, 429 ఓట్లు తెలంగాణ మొత్తంలో. ఒక గణపురం నియోజకవర్గంలో లేదా వరంగల్లో మాత్రమే 20-30 ఊళ్ళకు ఒక ఇల్లు ఉంటుంది. సోషల్ జస్టిస్ అంటే ఏంది? సామాజిక న్యాయం అంటే ఏంది? మాదిగొల్లది నువ్వే తింటావు, మాలోళ్ళది నువ్వే తింటావు, ఉపకులాలది మొత్తం నువ్వే తింటావు. ఎట్లా చెప్పేది? ఈరోజు ఎవరైనా ఆయన నేను తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీని ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మేరకు నీళ్లు, నిధులు, నియామకాలు సాధించాలి. తెలంగాణలో అత్యధిక జనాభా కలిగిన మాదిగ జాతికి అండగా ఉండాలి, ఆత్మస్థైర్యాన్ని పెంచాలి, ఉద్యమంలో ముందు వరుసలో ఉండి పనిచేసే మాదిగ జాతి ఉద్యమంలో ఎక్కువ ఉన్నారు, ధూమ్ధాం కళాకారులు వాళ్ళే, ఆట పాట మాట రచయితలు వాళ్ళే, అక్రమ కేసులకు బలైన వాళ్ళే, తెలంగాణ వస్తుందో రాదో అని అసూలు బాసిన వాళ్ళు నా మాదిగ బిడ్డలే ఎక్కువ. వాళ్ళందరిలో ఆత్మస్థైర్యాన్ని నింపడానికి ఒక లక్ష్యం కోసము కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి, ఆ పార్టీ నుండి గెలిచిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి, తెలంగాణ జెండా పట్టుకొని కేసీఆర్ చిటికనీళ్ళు పట్టుకొని యావత్ తెలంగాణ మొత్తం తిరగడానికి, మాదిగల ఆస్తిసారం పెంచడానికి, ఆనాడు తెలంగాణ రావడానికి గణపురం నియోజకవర్గం త్యాగం చేసింది. నన్ను ఒక ఉద్యమకారుడిగా తీర్చిదిద్దిన నియోజకవర్గం. నీకు సిగ్గుశరం ఉండాలి కదా, నువ్వు బీఆర్ఎస్ పార్టీలోకి ఎందుకు వచ్చినావో చెప్పు. అప్పుడు నీ వ్యక్తిగత స్వార్థం కోసం అందులో జైన్ అయిందో లేదో, నేను ఉద్యమం చేసి కేసీఆర్తో తెలంగాణ మొత్తం తిరిగి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత, ఈటల రాజేందర్ దళితుల నుండి నొక్కుని మొత్తం తెలంగాణ మొత్తం తిరిగినావు. నీవెప్పుడైనా దళితుల కోసం తెలంగాణ మొత్తం తిరిగినావా? తెలంగాణ ఉద్యమం కోసం తెలంగాణ మొత్తం తిరిగినావా? ఏ ముఖం పెట్టుకొని ఈరోజు దళితుడని చెప్పుకుంటున్నావు నువ్వు?
బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినావో లేదో రాగానే నా ఎమ్మెల్యే పదవికి సూటు పెట్టాడు. ఫస్ట్ 2014లో నేను ఎమ్మెల్యే టికెట్ అడిగితే వచ్చిండో లేదో నాకు ఎమ్మెల్యే కావాలంటాడు. ఆనాడు ఉద్యమ నాయకుడు మరి గణపురం నియోజకవర్గానికి అప్పటి వరకు ఇన్ఛార్జిగా ఉండి గెలిచిన హరీష్ రావు ముందుపడి రాజన్న త్యాగం చేసి వచ్చిండు, ఆయనకు ఎమ్మెల్యే పదవి ఇవ్వాలి, కడియం శ్రీహరికి అవసరమైతే ఎంపీ ఇద్దామని చెప్పేసి అప్పుడు ఎంపీకి పోయిండు. ఆయన లోపల ఆయనకు రగులుతూనే ఉండదు, ఎట్లా పుల్ల పెట్టాలి, ఎట్లా పుల్ల పెట్టాలి, రాజయ్యకి ఎమ్మెల్యే కాకుండా ఎట్లా చేయాలని ఆలోచించి తన అనుచరులందరితో కూడా ఇక్కడ వ్యతిరేకంగా చేయించి, నాకు నేను ఎంపీగా ఉన్న నాకు ఓట్లు ఎక్కువ, నా మైండ్ ఖరాబ్ చేసిండు రాజయ్య, I'm extremely sorry. Ghanpur నియోజకవర్గము నీ సొంతం, ఎవ్వడు కూడా అక్కడ ఏలు పెట్టడు, ఆ నియోజకవర్గాన్ని చూసుకో అని చెప్పడం జరిగింది అన్నాడు. ఆయన చెప్పుతూ ఆయనకు ఉప ముఖ్యమంత్రి ఇస్తే ఆయన గణపురంలో 2 సార్ల ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నాడు. కనీసము డిగ్రీ కళాశాల తీసుకురాకపోయాడు. కొన్ని జంతువులు తన పిల్లలే తినేస్తాయట. కడియం శ్రీహరి కూడా ఒక నరరూప రాక్షసుడు. గణపురం నేను ఏదైనా చేస్తానంటే అడ్డుపడిన డిగ్రీ కళాశాల రాకుండా చేయడం. గణపురం నియోజకవర్గం హెడ్ క్వార్టర్ 23,000 మందితో శివునిపల్లి, గన్పూర్, చాగల్ కలిపి మున్సిపాలిటీ కావాలంటే ఎంత దుర్మార్గుడు అంటే మున్సిపాలిటీ కాకుండా ఆపిన గణపురం నియోజకవర్గ ద్రోహి. 37.5 కోట్లతో 100 మంచాల హాస్పిటల్ మంజూరు చేసి నిధులు మంజూరై శంకుస్థాపన చేస్తారంటే దాన్ని ఆపేసి నేను వచ్చినాక చేద్దామని చెప్పేసి ఆపిన మూర్ఖుడు. ఫైర్ స్టేషన్ మంజూరు చేసి తీసుకొచ్చి గ్రాండ్గా కార్యక్రమం చేద్దామంటే అది రేపు ప్రభుత్వం వస్తుంది, నేను ఎమ్మెల్యే అవుతా అని చెప్పేసి ఆపేసిన విశ్వాసఘాతకుడు. గణపురానికి ఆయన చేసింది శూన్యం. ఇప్పుడు నేను అభివృద్ధి కోసమే కాంగ్రెస్లో పోతున్నా అంటున్నాడు. టీడీపీలో ఉన్నప్పుడు 10 సంవత్సరాలు అన్ని శాఖలు చేసినావు. బీఆర్ఎస్కి వచ్చినాక 3 చట్టసభలు ఉంటాయి, అసెంబ్లీ, కౌన్సిల్, పార్లమెంట్. 3 సభలకు ఎన్నికైనావు బీఆర్ఎస్ పార్టీ నుంచి. అధికారంలో ఉన్నావు 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీలో. గణపురాన్ని ఇన్ఛార్జి తెచ్చుకున్నావు, 2 సార్లు ఎమ్మెల్సీ ఉండి గణపురే ఇన్ఛార్జి.
మొన్న ఎమ్మెల్యేగా కూడా గెలిచినావు. బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేసిందంటే నువ్వు చేసినట్టు కాదా? సిగ్గు శరం ఉండొద్దు. తిన్నింటి వాసాలు లెక్కబెట్టే విధవ కాకపోతే తల్లి పాలు తాగి రొమ్ము కోసే రకం. ఇవాళ అన్న చెప్పినట్టు 25 అంతస్తుల హాస్పిటల్ ఉందంటే నా ప్రభుత్వం చేసిందని చెప్పుకోవాలి. గణపురం నియోజకవర్గంలో ఇన్ని రిజర్వాయర్లు ఉన్నాయి, 7 నియోజకవర్గాలు ఉన్నాయంటే నా బీఆర్ఎస్ పార్టీ మేము రావడం వల్ల అయినాయని చెప్పుకోవాలి. ఈరోజు ఇంటింటికి నీళ్ళు ఇచ్చినామంటే మేము ఇచ్చినామని చెప్పుకోవాలి. ప్రతి చెరువు నిండుగా ఉంది, మత్తళ్ళు పడుతున్నాయంటే మేము చేయడం వల్ల, రహదారులు అభివృద్ధి అయినాయి అంటే మేము చేయడం వల్ల, రైతు బంధు ఇచ్చినామంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు బంధు, రైతు బీమా రాకపోతే మాదిగలందరూ తిరగబడడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక్కొక్కరు ఇప్పుడు మాట్లాడుతుంటే మా వాడకు రాకుండా చెప్పులు కడతామంటున్నారు. ఏమి మేము ఏం మాట్లాడాలి? చెప్పులు కడతాం సార్ మా దగ్గర, ఇంకో దగ్గర పోతే సావు తప్పు కొడతాం అనుకుంటున్నారు. ఎందుకంటే మాదిగల హక్కులు హరించిన దుర్మార్గుడు. మాదిగలు, మాలలు, ఉపకులాలు అందరినీ దోచుకున్నావు కదా, మళ్ళీ ఇవాళ నీ బిడ్డ వారసత్వం కోసం గణపురం నియోజకవర్గాన్ని బలి చేసి నువ్వు కాంగ్రెస్ పోతావు, ఆమెమో ఎంపీ కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తే ప్రజలు ఓర్చుకునే పరిస్థితులు లేరు. కర్రుగార్చి వాత పెట్టడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. గణపురం నియోజకవర్గం నుండి కసితో ఉన్నారు. 7 నియోజకవర్గాల్లో ఇప్పటికే సర్వే రిపోర్ట్లు వచ్చినాయి. గణపూర్ నెంబర్ 1 ఉంది. సుధీర్ కుమార్ గారికి గణపురం నియోజకవర్గం నుండి భారీ మెజార్టీ ఇస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి కాస్త ఆలస్యమైనందుకు క్షమించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అన్నా అన్న అన్న
జై తెలంగాణ.
మీ మీ మీరు తనకు ఆస్తులు, అక్రమ ఆస్తులు ఉన్నాయని వెలికి తీస్తే, అంటే ఆధారాలతో బయటకు వస్తే నియోజక.
You can ask. ప్రకారం పెళ్లి చేసుకున్నప్పుడు అట్లయితుంది. లేదా నువ్వు హిందూ మత సాంప్రదాయం ప్రకారం కనుక పెళ్లి చేసుకుంటే ఆ సర్టిఫికెట్ చూపించాలి. ఇన్ని మొత్తము ఇవాళ సుప్రీంకోర్టు లెవెల్లో, హైకోర్టు లెవెల్లో, తెలంగాణ మొత్తం అవ్యక్త ఆంధ్రప్రదేశ్లో చర్చ జరుగుతుంది కదా. నీ కులం మీద చర్చ జరుగుతుంది, నీ మతం మీద చర్చ జరుగుతుంది. నీవు నకిలీ సర్టిఫికెట్లు పెట్టుకొని నా సర్టిఫికెట్లు నాది ఎంక్వైరీ ఏమంటారు దాన్ని, నిన్న స్క్రూటిలో మేము సక్సెస్ అయినామని చెప్పి మాట్లాడి సిగ్గుండొద్దు. నీ మనసాక్షి ఒప్పుకుంటుందా? నీ కులం విషయంలో ఒప్పుకుంటుందా? నీ మతం విషయంలో ఒప్పుకుంటుందా? నీ కాబే బిడ్డల పేరు ఏం పేరు? నదియా. నదియా అట్లా కాదు, నదియా నజీర్. నజీర్ ముందుది మొదటి పెద్ద బిడ్డ. రెండో పేరు మెహందీ నజీర్ కడియం. ఎవరిని మోసం చేస్తారు? ఎక్కడన్నా ఎటు మొక్కన పోతుంది, ఎవరి కులం మొక్కన పోతుంది? బిడ్డ వారసత్వం ఎట్లొస్తుంది? కడియం వస్తుందా అండి ఎక్కడన్నా? కొడుకులకైతే పెట్టుకునేది అనుకుంటా, బిడ్డలకి ఎక్కడ? హిందూ సంప్రదాయం కూడా తప్పే కదా. ముస్లిం సంప్రదాయంలో పేరు అక్కడ రెండు తోక షరీఫ్ ఏంది 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు, 6 సార్లు, 7 సార్లు, 8 సార్లు, ఇప్పుడు 10 సార్లు అయిపోయా. 10 ఏళ్ళు అందులో ఉన్నప్పుడు చేస్తువి, 10 ఏళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు చేస్తువి, అందరి హక్కులు హరించేస్తువి. సిగ్గుశరం ఉండదు, ఉండాలి కదా. ఎందుకంటే నేను ఒక్కనే కాదు, ఒకవేళ నేను బయలులో నేను చెప్పుకున్నాను సిగ్గుశరం లేకుండా, పుట్టింది వేరే దగ్గర అయినా కూడా బయలులో నేను చెప్పుకుంటున్నా. మా అయ్య కులమే నాకు వస్తుందని చెప్తున్నావు. మీ అయ్యకే కులం లేదు కదా. మీ తాతను చూపించమను కావ్యా, నా బిడ్డ లాంటి దానివి, మీ తాతను చూపించమను కరెక్ట్గా, మీ తాతను చూపించమను. మీ నాన్నకు అన్నదమ్ములు ఉన్నారు కదా, వాళ్ళ డిఎన్ఏ మీ నాన్న డిఎన్ఏ పరీక్ష చేస్తే సరిపోతుంది. ఇలా ఒక్కడు కూడా నేను రెడీ టు ఫేస్, ఎక్కడైనా కూడా యూరిన్స్ని ఎదుర్కోవడానికి, చట్టాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండి మాట్లాడుతున్నాను. ఇవన్నీ కూడా ఇవాళ మోతుపల్లి నరసింహుడు మాట్లాడుతున్నాడు కదా, నీ టీడీపీలో ఉన్నప్పుడు నీ సహచర ఎమ్మెల్యే 2 నెలలు అక్కడ పర్వతగిరి పోయి మొత్తం సర్వే చేసి కథ చేసి ఒక పుస్తకం తయారు చేసి.